ఒకప్పుడు మేఘాలకు పైన ఒక అద్భుతమైన ఇంద్రధనుస్సు రాజ్యం ఉండేది. అక్కడ రాణి కిరణ ప్రజలను ప్రేమతో పరిపాలించేది. ఆ రాజ్యంలో ప్రతిదీ రంగులతో వెలిగిపోయేది, చెట్లు, పువ్వులు మరియు నదులు కూడా. ఒకరోజు దుష్టమంత్రగాడు మాల అనేవాడు రాజ్యంలోని రంగులను దొంగిలించాడు. ప్రపంచం మొత్తం నలుపు మరియు తెలుపు రంగులలోకి మారిపోయింది. చిన్న రాకుమారి అను తన సాహసంతో 7 రంగుల రాళ్లను వెతికి వాటిని ఒక్కొక్కటిగా తిరిగి రాజ్యంలో ప్రవేశపెట్టింది. ప్రతిసారి ఒక రాయిని కనుగొన్నప్పుడు ఒక కొత్త రంగు తిరిగి వచ్చింది. చివరి రాయిని స్థాపించినప్పుడు ఆకాశంలో పెద్ద ఇంద్రధనుస్సు ప్రకాశించింది. మాల మంత్రగాడు భయపడి పారిపోయాడు. రాజ్యం మళ్లీ రంగులతో నిండిపోయింది. రాణి కిరణ రాకుమారి అనుకు ఒక రంగుల కిరీటం బహుమతిగా ఇచ్చింది మరియు ప్రజలందరూ సంతోషంగా జీవించారు.